కాకినాడ రూరల్ నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మంత్రి నాదెండ్ల మనోహర్ అందజేశారు. జనసేన పార్టీ ఆవిర్భావ సభ కమాండ్ కంట్రోల్ రూమ్లో రూరల్ ఎమ్మెల్యే పంతనం నానాజీ సమావేశమయ్యారు. తన నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ కోసం పెట్టుకున్న ప్రజలకు చెక్కులను అందజేశారు. అయితే ప్రజల కష్టాలను అర్థం చేసుకుని సమస్యల్లో ఉన్న వారికి సాయం చేస్తున్నట్లు తెలిపారు మంత్రి నాదెండ్ల. గత పాలకులు ప్రజా సమస్యలను పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు ఎమ్మెల్యే నానాజీ.
నెక్స్ట్ బడుగు భాస్కర్ రావు గారు. మంచి ప్రభుత్వం అనే దానికి ఇది ఒక అద్భుతమైన నిదర్శనం. ఎంతో ఆదర్శవంతంగా, పారదర్శకంగా ఎవరికి సహాయం అందించాలన్నా కూడా స్పందించే మనస్తత్వం ఉండాలి. గతంలో కూడా మీరు చూశారు, ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఒకే విధంగా ఆపద కలిగిన కుటుంబాల్ని ఆదుకునే మనస్తత్వం గౌరవనీయులు మా ఉప ముఖ్యమంత్రి pawankalyan గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చాలా లోతుగా ఆలోచించి గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu Naidu గారు ఈ ఆన్లైన్ సిస్టమ్ ఏర్పాటు చేసి గౌరవ శాసనసభ్యుల ద్వారా దాదాపు ఇప్పుడు వరకు 630 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది పేద ప్రజల్ని ఆదుకునే విధంగా మనం చూస్తూ ఉన్నాం. ఒక్క కాకినాడ రూరల్ నియోజకవర్గంలోనే 54 లక్షల రూపాయలు ఈ విధంగా ఆదుకోగలిగాం. విజయవాడలో వచ్చిన వరదలప్పుడు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ప్రపంచ వ్యాప్తంగా దాతలు ఎంతో మంది ముందుకొచ్చి ఆ రోజున్న పరిస్థితుల్ని వాళ్ళు అర్థం చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు దాదాపు 500 కోట్ల రూపాయలు ఆ రోజు వాళ్ళ విరాళాలకు ఇచ్చారు. సో ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా దాతలందరినీ మేము నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే అందరం కూడా కష్టకాలంలో ఉన్న కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఆ విధంగా ఈ రోజున 20 చెక్కులు, దాదాపు 29 లక్షల రూపాయలు విలువ చేసే 20 చెక్కులు గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయాన్ని అందించి వచ్చిన విషయం మీ కళ్ళ ముందే మీరు చూశారు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఒక స్పందించే మనస్తత్వం, ఖచ్చితంగా మానవత్వం ఉన్న మనస్తత్వం, ఈ రెండు కలిగినప్పుడు ప్రభుత్వంలో పరిపాలన అనేది సుపరిపాలనగా మారుతుంది.
ఏనాడు లేని విధంగా గత 5 సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఒక మంచి ఆపద వస్తే ఆదుకోవాలన్న ఒక ఆలోచన లేకుండా గడిచిన రోజులు అయిపోయి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు అయితేనండి, మన ఉప ముఖ్యమంత్రి గారు అయితేనండి, పెద్ద మనసుతోటి చాలా మంచి సిస్టమ్ పెట్టారు. మన అప్లై చేయగానే ఏ రోజు ఏ పొజిషన్లో ఉంది, దేనికైనా కాగితం తేడా వచ్చిందంటే అంటే పూర్వం మేము కాంగ్రెస్ పార్టీలో కానీ ఇతర పార్టీలో ఉన్నప్పుడు ఒక ముఖ్యమంత్రి వెనకాల కాగితం పెట్టుకుని sir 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 పరిగెట్టుకుంటూ ఒకసారి సంతకం పెట్టించుకోవడం పరిగెట్టేవాళ్ళు. అట్లాగా అవసరం లేకుండా ఈవేళ కొన్ని జూన్ ముందు కూడా ఏమన్నారు, కానీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే స్వయంగా నిన్న ఒకటి పెట్టారు 90% ఇచ్చారు. అట్లాగా మనిషిని ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం ఇది ఉంది.